నా పేరు శివకుమారు. నేను టీఆర్ఎస్లో పనిచేసినటువంటి వ్యక్తిని. ఇన్ని రోజులు పార్టీ గుర్తించకపోతే నేను రెబల్గా ఈ ఈరోజు నా మొన్న నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు అదేవిధంగా మా జనబలంతో ప్రచారం చేయడం జరిగింది. ఊర్లో ప్రధాన సమస్యలు సీసీ రోడ్ కానీ, సీసీ కెమెరాలు కానీ, అండర్ డ్రైనేజ్ వర్కులు కానీ, ఇంకా అనేక సమస్యలు, స్కూళ్ళ వర్కులు కానీ, కొంచెం అభివృద్ధికి ముందుగా మనం ముందు సాగుతున్నామని చెప్పి చేస్తామని చెప్పి కూడా ఈ విధంగా మనం ముందుకు వస్తున్నాం. పార్టీ మనం గుర్తించకపోవడం వల్ల రెబల్గానే చేసిన జనాలు కూడా మనకు మంచి అభిప్రాయం ఇస్తారు, మీరు గెలుస్తారని చెప్పి మద్దతు ఇస్తారు. మంచి ఉత్సాహం వస్తుంది జనాలను చూస్తే. దీ అదేవిధంగా దీంతో ముందుకోవడం సాగిస్తుంది. అదేవిధంగా జనాల బలంతో, ప్రజల అంత పెద్ద మనుషుల ఆలోచనతోటి అందరు ముందు సాగుతున్న అందరు కూడా మనకి ఆశీర్వాదాలు ఇచ్చి మంచి మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ కాలాభివందనాలు చేస్తున్నాం.
ఈరోజు చూసుకున్నటువంటి తొమ్మిదో గ్రామంలో ప్రధాన సమస్య రోడ్డు సమస్య ఉంది. కాబట్టి గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి చుట్టుపక్కల ఊరు అన్నీ డెవలప్ అవుతున్నాయి, కానీ ఈ ఊరు డెవలప్ కాకపోవడానికి కారణం రాజకీయ నాయకులు. కాబట్టి ఈరోజు స్వతంత్రంగా స్వతంత్రంగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. దీనికి జనాల మద్దతుతోటి రేపు రాబోయే ఎలక్షన్లో మేము ముందుకు సాగి విజయం సాధిస్తామని తెలియజేస్తున్నాము. నేను జంగిల్ బాలరాజ్ తొమ్మిదవ వార్డు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ ఊర్లో చూసుకున్నటువంటి రాజకీయ నాయకులు అండదండలతోటి గత పదిహేను ఇరవై సంవత్సరాలతోటి పైసున్నోంది బలం అన్నట్టుగా, పైసున్నోనికే రాజకీయం అన్నట్టుగా నడుస్తుంది. అలా ఈసారి మాత్రం పైసా కాదు, ఇక్కడ జనాల మద్దతుతోటి జంగిలి శివకుమార్ గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. కాబట్టి ప్రజాదరణ ఉంది. ఇంకోటి, ప్రజల్లో శివకుమార్ గత పది పదిహేను సంవత్సరాల నుంచి తను రాజకీయంగా ఎంతో T బీఆర్ఎస్కు పనిచేసిండు. లాస్ట్ మూమెంట్లో బీఆర్ఎస్ తరఫున టికెట్ ఇవ్వకుండా పైసున్నోనికి టికెట్ ఇచ్చి ఈరోజు అనేక ఎత్తుగడలు వేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా విజయం సాధిస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను తొమ్మిదో వార్డు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.